జై శ్రీమన్నారాయణ. నారదుడు వాల్మీకి రామాయణం గురించి సంక్షిప్తంగా చెప్పారు. ఆ నారదుడు దర్శిస్తూ వ్రాశారు. నారదుడు చెప్పగా వాల్మీకి రాయగా సఖ్యం చేసుకున్న రామచంద్రుడు సుగ్రీవుడు ప్రతిరోజు రామునిపై అనుమానమే. ఈ రామచంద్రుడు వాలిని చంపగలడా అనుకుంటున్నాడు సుగ్రీవుడు. వాళ్ళ సఖ్యం ఏమిటి? వాలిని సంహరిస్తే వానరరాజు సుగ్రీవుడు అవుతాడు కనుక అందరిపైన పెత్తనం వస్తుంది కనుక ఆయన వానర వీరుల్ని పంపించి సీతమ్మ జాడ తెలుసుకొని వస్తే అప్పుడు రామచంద్రుడు సీతమ్మ కోసం ప్రయత్నం చేయాలి. అందుచేత వాలి సంహరణం రామచంద్రుడు చెయ్యాలి. ఇది ఆ ఈయనకు సందేహమే. రామచంద్రుని వద్ద మాటి మాటికి మాటి మాటికి వాలి పరాక్రమాన్ని ఉగ్గడిస్తూ ఉండేవాడు. అలాంటి వాలిని రామచంద్ర నువ్వు సంహరించగలవా అని చాలా వినయంగా అడుగుతూ ఉండేవాడు. నాకు నమ్మకం కలగాలంటే మా అన్నగారు ఒక పని చేశాడు. ఏం పని చెయ్యాలయ్యా అని అంటే మా అన్నగారు దుందుబి అని ఆయనతో యుద్ధం చేశారు. దుందుబి, మాయావి, మండోదరి అనే ముగ్గురు మయుని యొక్క సంతానం. ఆ మయుని కుమార్తెని రావణాసురునికి ఇచ్చి పెళ్లి చేశాడు. అందులో మాయావి అన్న వాలితో వాలి యుద్ధం చేసి సంహరించిన తర్వాత దుందుబి యుద్ధానికి వచ్చాడు. ఆ మాయావితో యుద్ధం చేస్తున్నప్పుడే మాయావి వాలి ఇద్దరూ యుద్ధం చేస్తూ చేస్తూ ఒక పర్వత గుహలోనికి వెళ్ళిపోయారు. ఆ గుహలో హాహాకారాలు వినిపిస్తున్నాయి. బయటకు రక్తం ప్రవాహంలా వస్తూ ఉంటే ఒకవేళ ఆ మాయావే వాలిని సంహరించాడేమోనని ఆ మాయావి బయటకు వచ్చి ఎక్కడా నగరంపై పడతాడు అని భయపడిన సుగ్రీవుడు ఒక పర్వత ఖండాన్ని పర్వత బిల ద్వారానికి అడ్డంగా పెట్టి వచ్చేశాడు. వచ్చి రాజు లేకపోతే ఎక్కడ అరాచకం పాలవుతుందో అని పట్టాభిషేకం చేసుకుని మంత్రుల సలహాపై నగరాన్ని పరిపాలిస్తూ ఉంటే మాయావిని చంపిన వాలి ఆ రాతిని తోసుకుని వచ్చి నేను ఎక్కడ బయటకు వస్తానో అని ఈ రాజ్యాన్ని పరిపాలించటం కోసమని రాతిని అడ్డు పెడతావా అని సుగ్రీవుణ్ణి సంహరించుటకై ప్రయత్నిస్తాడు.
వాలి సంహరిస్తాడేమోనన్న భయంతో భూమండలం అంతా పరిభ్రమించాడు. అంచేత ఆయనకు తెలిసినంతగా ఇంకొకరెవరికీ తెలియదు ఈ భూమండల వివరాలన్నీ కూడా. అలా మాయావిని సంహరించిన తర్వాత దుందుబి బయలుదేరాడు. ఆయన అందరినీ యుద్ధానికి ఆహ్వానిస్తూ ఉంటే, మేమెవరమూ నీతో యుద్ధం చేయలేమయ్యా, నీతో యుద్ధం చేయాలంటే కిష్కిందాధిపతి వాలి ఒక్కడే సమర్థుడు అని చెప్పేసరికి వాలి వద్దకు వెళ్ళాడు యుద్ధం చేయమని. ఆహ్వానిస్తే యుద్ధం చేశాడు. యుద్ధం చేస్తున్నప్పుడు ఆ దుందుబిని పట్టుకొని వాలి తిప్పి తిప్పి విసిరితే వాని కంకాళం ఎనిమిది మైళ్ళ దూరంలో పడిందట. ఆ దుందుబి కంకాళం అలా పడేటప్పుడు ఆ రక్తపు బిందువులు అన్నీ కూడా ఋష్యమూకంపై పడితే ఆ పర్వతంపై తపస్సు చేస్తున్న ఋషి తపస్సుకు విఘాతం ఏర్పడితే ఆ వాలి గాని ఆ వాలి అనుచరులు గాని ఈ పర్వతం మీదకు వచ్చినట్లయితే వారి తల వేయి ముక్కలవుతుందని శపిస్తే ఆ వాలి ఈ ఋష్యమూకంపైకి రాలేడు కనుక ఈ ఋష్యమూకంపై ఉంటున్నాడు సుగ్రీవుడు. తన నలుగురు మంత్రులతో చెప్పాడు రామచంద్రునికి ఈ వృత్తాంతం అంతా. సుశీలరాణి. రా.